Friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇలా చేసి చూడండి, బాగుంటుంది. అలాగే ముందుగుండగా చికెన్ త్రీ టైమ్స్ కడుక్కొని ప్లేట్లో పెట్టాను చూడండి. ఆ ప్లేట్లో పెట్టుకునేది ఇప్పుడు మనం పసుపు వేసుకొని, అలాగే గసగసాలు, ధనియాలు, జీలకర్ర, మరి ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఒక చిన్న ఉల్లిపాయ వేసి పేస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఆ పేస్ట్ కూడా ఇప్పుడు అందులో వేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక కారం వేసుకుందాం. ఒక కారం ఎవరు తగినంత వాళ్ళు వేసుకుని, నేను రెండు స్పూన్లు కారం వేసాను. అలాగే దీని తర్వాత మనకి సాల్ట్ వేసుకున్నాను చూడండి. సాల్ట్ కూడా చూపిస్తున్నాను. సాల్ట్ దానికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఎవరు తగినంత వాళ్ళ కారం వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మనం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మసాజ్ చేస్తూ ఉంటే మా చికెన్కి మసాలా అనేది పడుతుంది ఫ్రెండ్స్. నేను చేసాక చూపిస్తున్నాను. అలాగే ప్లేట్ అనేది పక్కన పెట్టుకున్నాక చూడండి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మనం కట్ చేసుకున్నాక కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర, టమాటాలు, కొత్తిమీర, టమాటా పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. అది మిక్సీలో వేసాను, కావాలంటే చూపిస్తున్నాను ఇప్పుడు కూడా. ముందు మనం కట్ చేసినవన్నీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టమాటా పేస్టు, అలాగే మనకి ఆయిల్ కూడా కావాలి, అలాగే చికెన్ మసాలా పొడి కూడా కావాలి. ఆ పొడి అనేది చూపించలేదు ఇప్పుడు, తర్వాత వేసేటప్పుడు చెప్తామని ఊరుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం చూడండి. ఒక్కొక్కటి వేస్తున్నాను, ఇంకా వేయలేదు. పచ్చిమిరకాయలు, జీలకర్ర వేసాను. అలాగే ఆనియన్స్ కూడా వేసేసాను. ఇవన్నీ మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై అయినంత వరకు మనం కలుపుకున్నాక చూడండి, ఇంకా ఫ్రై అవ్వలేదు. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకుందాము చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు వేస్తున్నాను. ఒక ఈ కర్రీ ఇలా టేస్ట్ చేస్తూ చూడండి, బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇంకా ఉల్లిపాయ ఫ్రై అవ్వలేదు, కరివేపాకు ఫ్రై అవ్వలేదు. అలాగే ఇందాక మనం చూడండి, ఇందాక మసాలా పెట్టుకున్నాం కదా చికెన్కి, అది ఆ ప్లే అది అనేది మనం ఇప్పుడు చికెన్ ఇలా వేసుకున్నాం. చికెన్ వేసుకొని మనం కలుపుకున్నాక హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకుంటే చికెన్లో వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మూత పెట్టుకున్నాం. ఇప్పుడు మూత పెట్టుకుంటే చూపిస్తాను. మూత తీసేటప్పుడు వాటర్ వచ్చింది. చికెన్లో నుంచి వాటర్ చెమ్మ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. వాటర్ వచ్చింది కనబడుతుందా చూడండి, ఆ తడి వచ్చింది. అలాగే ఈ వాటర్ మనం పోయిన వాటర్ అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసుకుందాం ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ వచ్చింది. వాటర్ రెండు మూడు సార్లు నేను మూత పెడుతూ తీస్తూ చూసుకున్నాను, అందుకే వాటర్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం మధ్యలో టమాటా పండు పేస్ట్ వేసుకున్నాం. ఇందాక పేస్ట్ చేసాం కదా మిక్సీలోని, అది కూడా చూపించాను కదా. ఇప్పుడు ఆ పేస్ట్ అనేది అందులో వేసుకొని మూత పెట్టుకుందాం ఒక నిమిషం. ఎందుకంటే మధ్యలో పెట్టుకుంటే వేడి తగలడానికి కొంచెం ఉడకడానికి పచ్చివాసన తొందరగా పోతుంది ఫ్రెండ్స్, అందుచేతనే మధ్యలో వేసాను చూడండి. ఇప్పుడు మూత తీస్తున్నాను.
మూత తీసాక ఇప్పుడు మనం కలుపుకుందాము. చికెన్ అంతటికి పట్టాలి కదా టమాటా అనేది. ఇప్పుడు మనం కలుపుకున్నాక చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇప్పుడు కలుపుకున్నాం కదా, అంత చికెన్ అంతటికి కలుపు కలిసింది కాబట్టి ఇప్పుడు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు. అలాగే టూ టైమ్స్ మూత పెడుతూ తీస్తూ మూత పెడుతూ తీస్తూ చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ నా చికెన్ కర్రీ. అలాగే మనం ఇప్పుడు ఇంకొకసారి కలుపుకొని చూసుకొని చూసుకోవాలి ఎంతవరకు వచ్చింది. చూసి మీరు గమనించినట్టయితే నేను వాటర్లో చికెన్లో ఎక్కడా కూడా వాటర్ పోయలేదు ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మూత పెట్టేసి మూత తీస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఆయిల్ కూడా పైకి తేలింది కదా, కనబడుతుందా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్నాను, కనబడుతుంది అవ్వండి. అలాగే ఇందాక మనం చికెన్ మసాలా కూడా తీసుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాము. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.